ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. శ్రీరామకృష్ణాశ్రమం, రాజులపాలెం, ఏర్పేడు మండలం, తిరుపతి జిల్లా. ఈ ఆశ్రమం సద్గురు మలయాళ స్వామి స్థాపించినటువంటి వ్యాసాశ్రమమునకు 9 కిలోమీటర్ల దూరములో ఉన్నది. అదేవిధంగా శ్రీకాళహస్తి నుంచి కూడా అంతే దూరంలో ఉన్నది. ఇది మన ఆశ్రమం యొక్క చిరునామా. శ్రీ రమణ భాషణములకు జరుగుతున్నటువంటి సత్సంగ కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ 532వ పేజ్ 472వ భాషణం జరుగుతున్నది. దీనికి ప్రత్యక్షంగా పరోక్షంగా వింటున్నటువంటి శ్రోతలకందరికీ నమస్కారం. మరి ఈ రమణ భాషణములు అన్నటువంటివి సత్సాంగత్య కార్యక్రమం చేయడం మన పూర్వజన్మ సుకృతం. అలాంటి భాషణములకు మనం అందరం కలిసి ఈ యొక్క వేదాంతపరమైనటువంటి చర్చల ద్వారా శ్రవణ మనన నిధిధ్యాసనలు సమకూర్చుకొని ఆ మహాపురుషుడు సెలవిచ్చినటువంటి దాన్ని అందుకోవడానికి ప్రయత్నిస్తున్నాం. దానిలో భాగంగానే ప్రతి ఆదివారం మన ఆశ్రమంలో శ్రీ రమణ భాషణములకు సత్సంగ కార్యక్రమం జరుగుతుండును. అందరికీ ఇదే మనవి. అందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం మరొకసారి. హరి ఓం తత్సత్. చెప్పినన్నా.
మార్చి 15, 1938, 472వ భాషణం. పంజాబీల పెద్ద బృందం ఒకటి యాత్రా శకటంలో వచ్చి దిగింది. వారు ఆశ్రమానికి వచ్చేప్పటికీ పొద్దున 8:45 భగవాన్ వద్ద చాలాసేపు మౌనంగా కూర్చున్నారు. సుమారు 9:20 వారిలో ఒకరు, పంజాబులో తమ కీర్తి వ్యాపించింది, తమ దర్శనానికై ఇంత దూరం వచ్చాము, మాకేదైనా ఉపదేశం దయచేయండి. వాగ్రూపంగా భగవాన్ వారికి ఏమీ చెప్పలేదు. చిరునవ్వుతో వారి వైపు దృష్టి సారించే ఉన్నారు.
అప్పుడు ఒకరు,
సరే నాన్న, నిలిపేద్దాం. పంజాబ్ దేశం నుంచి భగవాన్ రమణుల సందర్శనార్థం వచ్చారు. మనకు అది అర్థమైంది. భగవాన్ రమణ మహర్షి యొక్క కీర్తి ప్రతిష్టలు యావత్ ప్రపంచమంతా కూడా వ్యాప్తి చెందాయి. దానిలో భాగంగానే పంజాబ్ ఒక పెద్ద యాత్రా శకటం, పెద్ద బండిలో వచ్చి కూర్చున్నారు. 8:45 అయింది. భగవాన్ వారితో ఏమీ మాట్లాడలేదు కదండి, మౌనంగా ఉన్నారు. స్వామి, మేము మీతో మీ దర్శనార్థమై వచ్చాం, ఇంత దూరం వచ్చాం, మాకేదైనా చెప్పండి. ఏమండి, ఇప్పుడు ఈ ఆశ్రమానికి వస్తున్నారు కదా, ఏదో ఒక మహాత్ములు చెప్పినటువంటి ఒక విషయాన్ని మనం సత్సంగం చేసుకోకపోతే అక్కడికి వెళ్ళి లాభం లేదయ్యా, అక్కడ వాళ్ళు ఏమీ చెప్పరు అని అనుకుంటారు కదా. అయితే భగవాన్ రమణుల విషయంలో ఇది సరిపోదు. ఆయన మౌనంగా ఆయన చూసిన జ్ఞానోదయం అయిపోతుంది. మహాత్ముల యొక్క దృక్కు, మహాత్ముల యొక్క కరుణా కటాక్షం, పైగా రమణులు మౌనం ద్వారానే ఉపదేశిస్తారు. అయినప్పటికీ అడిగారు వాళ్ళు, ఏ భగవాన్ మాకేమన్నా చెప్పండి. వాక్రూపంగా భగవాన్ వారికి ఏమీ చెప్పలేదు. మాటలకి మనమంతా అలవాటు పడ్డాం. అందుకని అన్నమయ్య కూడా అలరి చంచలమైన ఆత్మనందుండగా అలవాటు చేసని ఉయ్యాల. అయ్యా, నువ్వు కూడా మా మాదిరిగా దేహాలు ధరించి ఈ జనన మరణాలలో ఊగేదానికి అలవాటు అయిపోయినావయ్యా అని అన్నమయ్య కూడా అన్నాడు ఆయన.
కాబట్టి అలవాటు అయిపోయినా మనం ఏదో ఒక మాట, ఈ మాట బోరైతే ఆట, ఏనండి, మాట బోరైతే ఆట, ఆట బోరైతే పాట. కాబట్టి ఆటల ద్వారా, మాటల ద్వారా, పాటల ద్వారా ఏనా భగవాన్ మాకేమైనా చెప్పండి. నిజమే, సాధారణమైనటువంటి మానవులం ఏదో మాట్లాడితే విన్నామని అలా వినడం బోరైనప్పుడు మళ్ళీ ఏం కావాలి మనకు? ఏందో ఒకే మాటలు చెప్తున్నారు, ఏదైనా ఒక పాట పాడితే బాగున్ను. సరే, పాటలు కూడా ఎక్కువ అయిపోయినాయి, ఏందో ఒకే పాటలుగా ఉండదు, ఏదైనా ఒక చిన్న భజన వేస్తే బాగున్న ఆట. కాబట్టి ఆ మాటలు, తర్వాత పాటలు, తర్వాత ఆటలు, ఇవన్నీ సద్దు అణిగిన తర్వాత మౌనం కదా నాయనా. అందుకనే శ్రీరామకృష్ణ పరమహంస దేవులు కూడా దీన్ని ఉదాహరిస్తారు. ఒక బిడ్డ ఆడుకుంటూ ఉండగా అమ్మ ఒక చూపు ఆ పిల్లవాడి మీద వేసి పెడుతుంది. ఆ పిల్లవాడు ఆడి పాడి అలసట చెంది మళ్ళీ తిరిగి అమ్మ ఒడిలో వచ్చి పడుకునేంత వరకు అమ్మ అలా చూస్తుంటుంది. దాని అర్థం, జీవిత నాటకంలో ఆడి ఆడి అలసట చెంది ఈ ఆటలో అంతరార్థం ఏమీ లేదు, పరమార్థం అసలే లేదు, ఇవంతా ఒట్టి పనికి మాలిని ఆటలేనాయా అని అలసిపోయినటువంటి బిడ్డకు అమ్మ ఒడే అసలైనటువంటి మౌనం, అసలైనటువంటి ఆత్మ పరిశీలన, అదే ఆత్మనిష్ట. మనం కూడా ఈ జీవిత నాటక రంగంలో ఆడి పాడి అలసట చెంది, ఏ ఈశ్వర ఇంకా చాలయా, ఇదిగో నీ ఒడిలో నేను మౌనంగా ఉంటాను అన్న స్థాయికి మనం ఎదిగితే దానినే ఆత్మనిష్ట. ఏనా? కాబట్టి అంతటి వరకు మనం ఆడుతూనే ఉంటాం.
అయితే ఈ అలసట ఎప్పుడు వస్తుంది? వస్తుంది. అలా ఏ మానవుడైతే ఆడి ఆడి అలిసిపోతారో చివరికి మౌనం. ఆ మౌనం ప్రశాంతమైంది, అనంతమైంది. అయినా భగవాన్ మౌనం మనకు అర్థం కాదు కాబట్టి వాళ్ళు అడిగారు, ఏ భగవాన్ మాకేమన్నా చెప్పవయా అని అడిగారు. దానికి వాగ్రూపంగా భగవాన్ వారికి ఏమి చెప్పలేదు. చిరునవ్వుతోనే వారి వైపు దృష్టి సారించి ఉన్నారు. మౌనంగా వాళ్ళని చూసి ఒక చిన్న చిరునవ్వు నవ్వారు భగవాన్. ఏనా? ఆ నవ్వులో అనేకమైన అర్థాలు, అంతరార్థాలు. కాబట్టి మనం దీన్ని గ్రహించగలిగితే చాలా ఆనందం. రైట్. తర్వాత ప్రశ్న,
యోగ, భక్తి, జ్ఞానాల్లో ఏ మార్గం గొప్పది? భగవాన్ బదులియలేదు. భగవాన్ హాలు నుండి కొన్ని నిమిషాలు బయటికి వెళ్ళారు. వచ్చిన వారు వెళ్ళిపోసాగారు. కొద్ది మంది మాత్రం ఇంకా అక్కడే కూర్చుని ఉన్నారు. చిరకాలంగా భగవాన్ సేవించుకుంటున్న పంజాబీతో అన్నాడు, మీ ప్రశ్నకు భగవాన్ మౌనంతో సమాధానమిచ్చారు. ఆ మౌనం వాక్కు కన్నా ఎంతో బలం కలది.
సరేనా? భక్తులు అడిగారు, భగవాన్ యోగ, భక్తి, జ్ఞానాల్లో ఏ మార్గం గొప్పది? అన్ని మార్గాలు గొప్పవే, అన్నిటికీ ఇన్ని మార్గాలు లేనే లేవు. ఉండేది ఒకే మార్గం. ఆ మార్గమేది? జ్ఞానం. కర్మయోగములో కర్మలు కనిపిస్తాయి, ఉపాసనలో ఊహలు కనిపిస్తాయి, జ్ఞానములో అనుభవం కనిపిస్తుంది. ఒకదానికొకటి సహకారికములే కానీ వైరుధ్యాలు కావు. కాబట్టి కర్మజీవులుగా ఉన్నటువంటి వాళ్ళు కర్మకాండ చేసి, యజ్ఞయాగాదులు చేసి తత్ఫలితంగా ఉపాసన మార్గానికి రావాలి. ఉపాసనలో ఊహలు ఎక్కువ, ఉపాసన భక్తి ఒక్కటే. అయితే జ్ఞానానికి ఉన్నంత అంతిమ స్థాయి ఈ భక్తికి ఉండదు. కానీ శరణాగతి, అనన్యమైనటువంటి భక్తి జ్ఞానానికి సమానమే.
భక్తి పేరుతో జరుగుతున్నటువంటి ఊహలు, భక్తి పేరుతో జరుగుతున్నటువంటి మూఢ విశ్వాసాలు భక్తి కాదు. ఏమండి, ఉదాహరణకు ఒక దేవతా చిత్రం దగ్గర, ఒక దేవతా విగ్రహం దగ్గర పోలేరమ్మ గంగమ్మ అని భక్తితో పెద్ద పెద్ద నామాలు పట్టీలు ధరించి ఎన్నో జంతువుల్ని సంహరిస్తున్నారు. ఇది భక్తేనా? కాదు. ఏమండి, ఇది భక్తేనా? కానీ ఆ పనులు చేస్తున్నటువంటి వాళ్ళు దాన్ని ఏమని చెప్పుకుంటున్నారు? భక్తి. ఏమండి, చూసారా? కాబట్టి భక్తి ఉపాసనకు సంబంధించిన విషయంలో ఊహలు ఎక్కువ. ఆ స్థాయిని దాటి మనం జ్ఞానానికి రావాలి. జ్ఞానంలో ఆలోచించాలి. ఎవరు ఏది చెప్పినా అట్లే వినకూడదు, ఆలోచించు. నువ్వు ఆలోచించవయ్యా. 7 ఏళ్ల శని పట్టింది అంటాడు అనుకోండి ఒక్కొక్క వ్యక్తి, ఒక జ్యోతిష్యుడు. ఆ శని దేవుడికి నాకేమిటి సంబంధం, నేను ఎప్పుడు ఆయన జోలికి పోలేదు, నా జోలికి ఆయన ఎందుకు వస్తాడా అని ప్రశ్నించలేం, మనం భయపడిపోతాం. అయితే స్వామి దీనికి రెమెడీ ఏమన్నా ఉందా? నేనున్నాను, నీకు భయం పడలేదు. దానికి యంత్రం ఉంది, మంత్రం ఉంది, తంత్రం ఉంది, నీ దగ్గర 10,000 ఉంది. ఎంత మూడలోనే ఏ శనికో నీకు బాగలేకపోతే ఈ మధ్యలో ఈయన గట్టే తాయెత్తుకు శని ఉపశమనం కలుగుతుందా? అది నిజమేనా? ఆలోచించండి. ఈ ఆలోచన చేస్తేనే జ్ఞానం. ఆలోచించమంటారు జ్ఞానులు. నమ్మద్దు, గుడ్డిగా నమ్మద్దు. లేని చెప్పినా దాన్ని ఆలోచించవా, ఇది సాధ్యాసాధ్యాలను చెప్పు. ఏమండి, మీరు చూశారు, ఇప్పుడు శివుడికి శ్మశానం అంటే ఇష్టం అని మన పురాణాలు చెప్తున్నాయా లేదు? అంటే దాని అర్థం ఏమంటే శ్మశానంలో ఆయన ఉంటాడని కాదు నాయన, ప్రతి ఒక్క స్థలము శ్మశానమే, చివరికి మిగిలేది బూడిదే, ఏమి మిగలవా? చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకు ఈ యొక్క ఆర్భాటాలు, ఆరాటాలు, పరులను దూషించడాలు, కొట్టడాలు, ఆస్తుల కోసం చంపుకోవడాలు వద్దురా బాబు, చివరికి మిగిలేది పిడికిడి బూడిదే అని చెప్పేటువంటి ఆ తత్వమే శివుడు.
ఆ చెప్పేటువంటి తత్వం పేరే శ్మశానం అని అర్థం, అవునా కాదండి? విరాగి అయినటువంటి ఆ శివుడు దిగంబరుడే జింక, పాములు, పులులు ఇలాంటి సహజంగా ఉన్నటువంటి శివుడికి మనం వజ్ర కిరీటం పెడుతున్నాం. ధ్వజస్తంభాలు కూడా బంగారుమయమైపోతున్నాయి. గాలి గోపురాలు కూడా బంగారుతో నింపేస్తున్నాం. గర్భగుడి మొత్తం వెండితో నింపేస్తున్నాం. శివలింగానికి కూడా బంగారు తొడుగు వేస్తున్నాం. మనకి ఇప్పుడు శివుడు అర్థమైనట్టేనా? ఏమండి, ఇవన్నీ వద్దురా బాబు, నేను నిరాడంబరుడు అని ఆయన ఒక పక్క చెప్తుంటే, ఇవన్నీ వేయాలి బాబు అని మనం ఆయనకి వేస్తుంటే ఎక్కడ అర్థమైనాడు? సహజంగా ఉండమని పరమాత్మ చెప్తున్నాడు. పరమాత్మ దర్శనానికి బంగారం, ఆర్థికం, డబ్బు, బలం, రాజకీయం ఇవి అడ్డు కాదు, ఇవి అర్హతలు కావు, ఇవేవి వాటిని సాధించలేవు అని పరమాత్మ చెబుతుంటే మనం ఒకవైపు వింటూనే ఉన్నాం, అవి చేస్తూనే ఉన్నాం. ఎంత ఆరాటం, ఎంత ఆర్భాటం అండి. సహజంగా ఉండమనే శివుడు చెప్తున్నాడు, సహజంగా ఉండమనే వెంకటేశ్వర స్వామి చెప్తున్నాడు. ఆయన చెప్పిన మాట ఒకటే మనం వినం. కాబట్టి అలా అర్థం కానంత వరకు భక్తి వేరు, యోగం వేరు, జ్ఞానం వేరు. అర్థమైనటువంటి వాడికి మూడు లేవు, ఒక్కటే. ఏమండి, ఒక మనిషిలో మూడు భాగాలు తీసుకుందాం. శిరస్సు ఒక భాగం, మధ్యలో ఉన్నటువంటి మొండెం ఒక భాగం, తొడల నుంచి కింది వరకు ఉన్నటువంటి కాళ్ళు ఒక భాగం తీసుకుంటే ఈ మూడు భాగాల్లో ఏది ప్రాధాన్యం కలిగింది, ఏది తక్కువైంది నాకు చెప్పండి. ఏమయ్యా, నీ మోకాలుకు బాగలేకపోతే ఆపరేషన్ చేసుకోవా, బాధ లేదా? నీ కడుపులో నొప్పి కలిగితే హాస్పిటల్కి వెళ్ళవా? నీ శిరస్సులో నొప్పి వస్తే హాస్పిటల్కి పోవా? ఈ మూడు భాగాలలో ఏ భాగం గొప్పదంటే ఏమని చెప్పను? అసలు అన్నిటికీ మూడు భాగాలు ఉన్నాయా? ఈ మూడు భాగాలు కలిపి మనమేమంటాం? నా దేహం అంటున్నావా? నా మూడు భాగాలు కలిగిన దేహం అంటున్నావా? నా దేహం అంటున్నావు. మరి ఇన్నుంటే మరి ఒకే దేహం ఎట్లయింది? ఏమండి, ఎంత రక్తం ఉంది, ఎన్ని కోట్ల జీవరాశులు ఉన్నాయి లోపల మనకు, సూక్ష్మజీవులు ఎన్ని, 10 కోట్ల రోమాలు, 70,000 నాడులు, సప్త ధాతువులు, 206 ఎముకలు, ఎంత తతంగం, లివరు, గుండె, రక్తం, పేగులు, 10 ఇంద్రియాలు, లోపల ఉన్నటువంటి మనసు, ప్రాణాపాన ఉదాన సమాన వ్యాన నాగ కూర్మ కృకుర ధనంజయ అనేటువంటి 10 ప్రాణాలు వెరసి ఇంత పెట్టుకొని ఇన్ని విడి భాగాలు కలిగిన నా దేహం ఒక్కటే అంటున్నావు. కానీ ఇక్కడ మాత్రం జ్ఞానం వేరు, యోగం వేరు, తంత్రం వేరు, మంత్రం వేరు, జ్ఞానం వేరా? ఎవరు చెప్పారా? ఇన్ని లేవు, ఉన్నది ఒకటే. ఏకం సత్ విప్రవాం బహుదా వదంతి. నీ దృష్టిలో ఇన్నున్నాయి కానీ సృష్టిలో ఉండేది ఒకటే జ్ఞానం. జ్ఞానికి ఇన్ని లేవు నాయన అని చెప్తున్నాడు భగవాన్. కాబట్టి ఆయన భగవాన్ బదులు ఇయ్యలేదు, భగవాన్ బదులు ఇవ్వలేదు. హాలు నుండి కొన్ని నిమిషాలు బయటికి వెళ్ళారు, వచ్చిన వారు వెళ్ళిపోసాగారు. అంతే కదా నాయన? మన వాళ్ళకి వస్తానే నాయన, నీకేం బాగలేదు చెప్పు నాయన. స్వామి నాకు వ్యాపారం చేయాలనుకుంటున్నాను, మీ ఆశీర్వాదం. తదాస్తు. చెయ్యి ఒకటి లేపి, ఆ చెయ్యి కూడా 5 ఉంగరాలు ఉండాల నాయన. గురుడు 3లో ఉన్నాడు, నరుడు 6లో ఉన్నాడు, శని 10లో ఉన్నాడు, భయం లేదు, నేను ఆయన రప్పిస్తాను, నీకు అన్ని చూసుకుంటాను, ఆశ్రమానికి ఏమైనా ఇచ్చేసిపోయినా ఉంటే అన్ని జరగదు. ఫినిష్. స్వామి రమణులకు అవన్నీ లేవు. వచ్చినటువంటి వాడికి మొత్తం పెరికి ఆయన అజ్ఞానానంతా తీసి విజ్ఞానాన్ని నింపి పంపించేటువంటి ఒక పెద్ద సూర్యుడు ఆయన. అందరికి నస్తాడా? నచ్చడు. కొద్ది మంది మాత్రమే ఇంకా అక్కడే కూర్చుని ఉన్నారు. చిరకాలంగా భగవాన్ని సేవించుకున్నటువంటి ఒక ఆయన మాత్రం, అయ్యా భగవాన్ మాట్లాడలేదని అనుకోబాకండి, ఆయన ఉపదేశం ఇవ్వలేదు అనుకోబాకండి, మహాపురుషుడు ఆయన. భగవాన్ మీకు మౌనంతోనే సమాధానం చెప్పారు. మౌనం వాక్కుకున్నంత బలం, వాక్కుకున్నంత బలం కంటే మౌనానికే బలం ఎక్కువ. ఏమండి? అందుకని ఆ మహానుభావులు ఆ కీర్తన, మౌనమే నీ భాష ఓ మోగ మనస, ఓ మోగ మనస. మనసుకు భాష ఏదండి? మౌనం.
మనసు భాష మౌనం అండి. కాబట్టి మౌనంగా ఉన్నటువంటి వ్యక్తికి అనంతమైన శక్తి ఉంటుంది. మాట్లాడుతున్నాడు అంటే అందుకనే రమణ మహర్షి మౌనానికి ముని మనవడు వాక్కు, మౌనానికి మనవడు అంట ఆయన. ఏమండి? వాక్. ఆ వాక్కు దేనిలో నుంచి వస్తుంది? మనసు ఆలోచనలో నుంచి. ఆలోచనలు దేనిలో నుంచి వస్తున్నాయి? ఆత్మ నుంచి. కాబట్టి ఆత్మ కొడుకు మనసు, మనసు కొడుకు వాక్కు. కాబట్టి మానవుని గురించి పట్టుకున్నారు మీరు, అసలు ఆయన పట్టుకోకుండా. ఏమంటున్నాయి? ఇప్పుడు నేనేం మాట్లాడాలి, ఏం పాడాలి, ఎట్లా చెప్పాలి అనేది ఒక ఆలోచన చేస్తేనే కదయ్యా. ఆ ఆలోచన అనేది ఒకటి ఉంటేనే కదా నేను మాట్లాడుతున్నాను. కాబట్టి ఈ వాక్కు రావాలంటే ఆలోచన ఉండాలి, ఈ ఆలోచన ఉండాలంటే మనసు ఉండాలి. ఈ మనస్సు దేని ద్వారా పనిచేస్తుంది? జ్ఞానం చేతనే. జ్ఞానానికి కొడుకు మనసు, మనసు కొడుకు ఈ వాక్కు. ఇంకా చెప్పాలంటే ముని మానవుడు అసలు మనసు కొడుకు ఆలోచనలు, ఆలోచనలు కొడుకు మళ్ళీ వాక్కు. ఇంతటి పని ఉంది. అయితే మనకు వాక్కే ప్రధానం, వాక్కుకు ఆధారభూతమైనటువంటి ముత్తాత జ్ఞానం అప్రధానం అని భగవాన్ మనల్ని మందలిస్తున్నారు.